బ్రాహ్మణుడు అని అన్న పాపాన్ని పోలేదు ఆయన ఎప్పుడు. వీళ్ళంతా పరమ దుర్మార్గులు, ఎలాంటి శ్రమ చేయకుండా ప్రజల మీద ఆధారపడి తింటున్న పరన్న జీవులని ఆయన స్పీచ్ లో, ఆయన మాటల్లో కూడా బ్రాహ్మణుడు అని అనేవాడు కాదు, బాపనోడు అంటుండేవాడు. అయితే గోరా అని ఉండేవాడు. అంగి దొడగవెందుకయ్య ఓ బాపనయ్యో, నువ్వు జంజం ఎందుకు కొదలవయ్య ఓ బాపనయ్యో. ఈ మధ్య ఈ పాట బాగా వైరల్ అయింది కదా, సంపుతం చేస్తాం అని. నేను బాపనయ్య అంటే సారన్న బాపన అయ్యిందయ్యా, బాప నోడు అనాలి నువ్వు అన్నా. అయ్యో సార్ మరి గట్ల ఎట్లా అంటారు సార్ అన్న. బ్రాహ్మణ్ణి నువ్వు గౌరవించడం అంటే నిన్ను నువ్వు అవమానించుకోవడం అని చెప్తున్నాడు గోరగా. కాబట్టి ఎక్కువ మాట్లాడగలరు మిత్రులారా. ఫస్ట్ అయినా కులాన్ని విస్మరించారు. జయశ్రీ వాళ్ళ కూతురు వాళ్ళ పిల్లలకైనా డైరెక్ట్ చెప్పారు ఏమని, మీరు మీ ఇష్టమైనటువంటి అబ్బాయిని మీరు పెళ్లి చేసుకో, కులం వైపు మీరు చూడొద్దు, బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి వాడిని చేసుకోండి అని. అంతేకాకుండా ఇప్పుడు సార్ చెప్పినట్టుగా జేఎన్ దామోదర్, అందరూ నీకు తమిళంలో చూస్తే నకారపులు ఉంటుంది ప్రభాకరన్, అయితే దామోదరన్ అని ఉండదు ఆయనకు, దామోదరన్ అని. ఆయన నేను ఎప్పుడైనా కావాల్సుకుని అయ్యా వణకం అయ్యా అంటే ఆయన నవ్వి గుడ్ మార్నింగ్ అనో లేదో నమస్తే ఏదో చెప్తుంటాడు. నేను ప్రతి వణకం అంటే ప్రతి ఒక్కరు వణకం అంటారు, ఆయన వణకం అనడం నేను వినలేదు, కానీ వందల సార్లు ఆయనతో మాట్లాడకూడదు. రెండు, ఎవరైనా తన ఇంటి పేరును వదులుకోరు. వాళ్ళ తమ్ముడితో మొన్న మేము కార్యక్రమం అయిపోయి తిరిగి వస్తున్నప్పుడు వాళ్ళ తమ్ముడు మా అన్నయ్య మా ఇంటి పేరు తొలగించుకున్నాడండి. ఇప్పటిదాకా సార్ చెప్పినట్టుగా వాళ్ళ అమ్మ పేరు పెట్టుకోవడానికి గల కారణాలని ఆయన చెప్పాడు, మాట్లాడుతున్నాడు. అమ్మ లేకపోతే మనం లేము కదా, కాబట్టి అమ్మ పేరు ఎందుకు ఉండకూడదు అని పనికి మళ్ళీ ఇంటి పేరు తీసి పడేసి అమ్మ పేరు పెట్టుకున్నాడు జేఎన్ దామోదర్ తాతినేని. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆయన పుస్తకాలు కొనియడమే కాదు, ఒక స్కూల్కి వెళ్తే ఆ స్కూల్లో 10th class పిల్లలంతా కింద కూర్చున్నారట చెట్ల కింద. నేను పోగానే పిల్లలంతా పెద్దగా ఉన్నారు, వీళ్ళు కింద ఎట్లా కూర్చున్నారంటే, సార్ మాకు బెంచీలు లేవు సార్. వెంటనే 4 స్కూళ్ళకి 5 లక్షలకు సంబంధించి మెటీరియల్ కొని, లెక్కలు రాసి మెటీరియల్ కొని అందరికి వాళ్ళకి అప్పచెప్పినప్పుడైనా నాతో మాట్లాడుతూ అన్న మాట ఏంటంటే, వాళ్ళు ఏదో పేపర్లు వేస్తానంటే వద్దని చెప్తున్నాను నేను. అంతేకాకుండా వీళ్ళు కూర్చొని సమంగా కూర్చొని చదువుకోవటం వల్ల ఇంకెక్కువ చదువుతారు కదా, దీనిలో చదివేది పేద పిల్లలే కదా అనే మాట్లాడారు. ఆయన మాట్లాడుతుంటే గంటల తరబడి ఇప్పుడు సార్ చెప్పినట్టు చెప్పింది కూడా నేను చాలా ఫస్ట్ అయితే ఎట్లయితే వింటానో సెకండ్ టైం థర్డ్ టైం కూడా నేను అంత బాగా వినేవాడిని. అవన్నీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, మీకు కూడా పంపిస్తా. చాలా జోకులు వేస్తూ బ్రాహ్మణుల మీద కూడా చాలా జోకులు వేస్తూ మాట్లాడతారు.
బ్రాహ్మణుడు అని అంత పాపాన్ని పోలేదు ఆయన ఎప్పుడు. వీళ్ళంతా పరమ దుర్మార్గులు, ఎలాంటి శ్రమ చేయకుండా ప్రజల మీద ఆధారపడి తింటున్న పరన్న జీవులని ఆయన స్పీచ్ లో, ఆయన మాటల్లో కూడా బ్రాహ్మణుడు అని అనేవాడు కాదు, బాపనోడు అంటుండేవాడు. అయితే గోరా అని ఉండేవాడు. అంగి దొడగవెందుకయ్య ఓ బాపనయ్యో, నువ్వు జందం ఎందుకు కొదలవయ్య ఓ బాపనయ్యో. ఈ మధ్య ఈ పాట బాగా వైరల్ అయింది కదా, సంపుతం చేత్తం అని. నేను బాపనయ్య అంటే సారన్న బాపన అయ్యిందయ్యా, బాప నోడు అనాలి నువ్వు అన్నా. అయ్యో సార్ మరి గట్ల ఎట్లా అంటారు సార్ అన్న. బ్రాహ్మణ్ణి నువ్వు గౌరవించడం అంటే నిన్ను నువ్వు అవమానించుకోవడం అని చెప్తున్నాడు గోరగా. కాబట్టి అంటుండేవాడు సారయ్య గారు. ఈ అన్టచబిలిటీ బ్రాహ్మణులు పెట్టారు, వాళ్ళని వాళ్ళు అగ్రభాగాన్ని నిలబెట్టుకోవడం కోసమే కుల వ్యవస్థను ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈ శూద్ర అగ్రవర్ణాల్లో కూడా ఇంత దుర్మార్గం ఎందుకండి అని చెప్తూ ఆయన ఏం చెప్తాడంటే, మీ ఇంట్లో మీ ఇల్లు ఊడ్చేది దానికి మనుషులు కావాలి, బట్టలు పిండడానికి మనుషులు కావాలి, మీ వంటలు చేయడానికి మనుషులు కావాలి, మీ పొలాలు దున్ని పంట తీయడానికి మనుషులు కావాలి. కానీ వాళ్ళు మీ ఇంటి పక్కనే ఉండడానికి అవసరం లేదా? ఊరు బయట పెడతారా వాళ్ళని? మనం ప్రభుత్వంతో కొట్లాట చేయాలి. ఎస్సీ ఎస్టీకి సంబంధించి, బీసీకి సంబంధించి ఎమ్మెల్యేలని ఎంపీలని మనం కలిసి మాట్లాడి ఇప్పుడు ఏవైతే కాలనీలు నిర్మిస్తున్నారో ఆ కాలనీ మధ్యలో ఇండ్ల మధ్య మధ్యలో ఎస్సీలని ఎస్టీలని పెట్టాలి. ఈ డిమాండ్ మనం పెట్టాలి. ఇది తమిళనాడులో జరుగుతుంది అని చెప్పేవారు. నేను అన్నాను కదా, అట్లా పెడితే ఏం జరుగుతుంది సార్ అని అన్నాను మామూలుగానే. ఏం లేదు సారే గారు, పుట్టిన పిల్లలకి అన్టచబిలిటీ ఏమి ఉండదు, వాళ్ళ మధ్యలో స్నేహ సంబంధాలు ఉంటాయి. ఇలాంటి క్రమంలో కులం బలహీన పడుతుంది, అది చైతన్యానికి కూడా దోహదపడుతుంది, కుల నిర్మూలనలో ఇదొక భాగమై ఉంటుంది. కనుకనే నీకు తమిళనాడులో ఇది స్టాలిన్ గవర్నమెంట్ చేస్తుంది అని చెప్పారు. అంటే కుల నిర్మూలన పట్ల అతనికి ఉన్నటువంటి దృక్పథం, వాళ్ళ మనమరాళ్ళకు కూడా ఆయన కులాంతర వివాహం చేయడం అనేది ఇది మనకు సూచన చిత్తశుద్ధి కనపడుతుంది. ఇప్పుడు కుల నిర్మూలన సంఘం.